Bhadrachalam స్థానిక జూనియర్ కాలేజీ సెంటర్ నందు చాకలి ఎస్సీ Sadhana Samithi రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ లక్ష్మి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి Rayala Srinu ఆధ్వర్యంలో Telangana Veeranari చిట్యాల ఐలమ్మ 40వ వర్ధంతి కార్యక్రమాన్ని చాకలి ఎస్సీ Sadhana Samithi ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి Rayala Srinu మాట్లాడారు. Telangana Veeranari చాకలి ఐలమ్మ వేసిన మంచి బాటలో నడవాలని, పౌరుషానికి త్యాగానికి ప్రతీకగా నిలిచి ఆమె సేవలు చిరస్మరణీయమని తెలియజేస్తూ చాకలి కులస్తులు SC Reservation దిశగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి. Bhadrachalam నడిబొడ్డున వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. భద్రాచలంలో నివసిస్తున్న 4000 మంది వరకు చాకలి కులస్తులకు ఒక Rajaka community భవనం భద్రాచలంలో ఏర్పాటు చేయాలని, ఈ విషయంపై ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఎంపీ పోరిక బలరాం నాయక్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ మరియు Bhadrachalam ఆర్డీఓ, ఎంఆర్ఓలు చాకలి కులస్తుల గురించి ఆలోచించాలని, త్వరలోనే అధికారులందరినీ కలిసి చాకలి కులస్తుల సమస్యలపై ఒక వినతి పత్రాన్ని కూడా అందజేస్తామని తెలిపారు.
జై తెలంగాణ. ఈరోజు నా పేరు Rayala Srinu, Bhadrachalam చాకలి ఎస్సీ Sadhana Samithi రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా 7 సంవత్సరాల నుంచి నేను కొనసాగుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా 33 జిల్లాలు చాకలి కులస్తుల్ని భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం SC Reservation సాధించాలని నా భార్య పిల్లల్ని కూడా వదిలిపెట్టి 7 నెలల పాటు నా చాకలి బిడ్డల కోసం నేను తెలంగాణ రాష్ట్రం మొత్తం 33 జిల్లాలు మా అధ్యక్షురాలు కొత్తకొండ శ్రీలక్ష్మి అక్క గారితో నేను పాల్గొన్నాను. ఆ మహాలక్ష్మి శ్రీలక్ష్మి అక్క గారు కూడా తన భర్త పిల్లల్ని కూడా వదిలిపెట్టి SC Reservation సాధించడానికి 7 నెలల పాటు 7018 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది శ్రీలక్ష్మి అక్క గారు. జాతిని చైతన్యపరిచింది. 1,35,000 మందితో హైదరాబాద్ నడిబొడ్డున సరూర్ నగర్ గ్రౌండ్ లో 1,35,000 మందితో బహిరంగ సభ జరిపింది శ్రీలక్ష్మి అక్క గారు. ఆమె స్ఫూర్తితో ఈ రోజు చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతిని మేము భద్రాచలంలో నడిబొడ్డున సాయిబాబా గుడి సెంటర్లో ఈ రోజు చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతిని ఘనంగా మేము నా చాకలి బిడ్డలు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నన్ను అభిమానించే అభిమానుల ముందు, అందరి ముందు, నా అన్నదమ్ముల ముందు ఈ రోజు మహిళలతో మేము ఈ చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం. మరి చాకలి ఐలమ్మ గారి చరిత్ర ఏంటి తెలంగాణలో, ఆమె పోషించిన పాత్ర ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో విష్ణు రామచంద్రారెడ్డిని తన గడియల్లో గడ్డి మొలిపించి తను పండించుకున్న పంటని అన్యాయంగా రామచంద్రారెడ్డి గారు ఆ పంటను దోచుకొని పోతా ఉంటే రోకలి బండతో నడుం బిగించి మేము పండించిన పంటని మీకెందుకు ఇయ్యాలి, బాంచన్ కాల్ముక్క ధర అనే రోజులు పోయినాయని చెప్పేసి ఆ రోజు ఆమెకు ఎదురు తిరిగితే తన భర్తని తన పిల్లల్ని కూడా విష్ణు రామచంద్రారెడ్డి గారు చాలా ఇబ్బందులు పాలు చేసినా కూడా మడిమ తిప్పకుండా వెనకడుగు వేయకుండా ఆ రోజు చాకలి ఐలమ్మ గారు విష్ణు రామచంద్రారెడ్డి గారి మీద పోరాటం చేసి తన గడియల్లో గడ్డి మలిపించి తన్ని ఉరికిచ్చి ఉరికిచ్చి ఆ గడియల్లో లేకుండా చేసింది మన తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత అధికారికంగా చేయాలని, అలానే మహిళా యూనివర్సిటీకి హైదరాబాద్ లో మహిళా యూనివర్సిటీకి మన చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టుకొని ఘనంగా ఆమెను సత్కరించారు. మేము కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాం, భద్రాచలంలో కూడా చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని. దీనికి భద్రాచలం గౌరవ ఎంఆర్ఓ గారు, గౌరవ ఆర్డీఓ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, వీరందరి సహాయ సహకారాలు Bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ గారు కూడా మాకు అవకాశాన్ని అందించి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని చాకలి కులస్తులను ఇక్కడ దగ్గర దగ్గర మేము 3500 మంది భద్రాచలంలో చాకలి బిడ్డలు, మేము చాకలి కులస్తులం భద్రాచలంలో మేము జీవనం సాగిస్తా ఉన్నాం. మరి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆ రోజుల్లో మరి చరిత్ర సృష్టించినటువంటి ఒక ఆడబిడ్డ చాకలి ఐలమ్మ గారి.